ఇంటి ముందు పెట్టి చేశాను. ఎవరన్నా ఎవరి వ్యక్తి అయినా చనిపోతే నీ ఇంటి ముందు పెట్టుకునే దమ్ము నీకుందా? ఉందా? నీ ఇంటి ముందు టెంట్ వేసే దమ్ము నీకుందా? వామ్మో మా ఇంటి ఎవరన్నా పోయారు అనుకుంటారు. జనం అనుకున్నారంటే అనుకున్నట్టే నిజంగా పోతారు. ఏమి దడో దడా. చెప్పింది కరెక్టా కాదా? మరి నేను చెప్పేది అబద్ధమా? చూసిన వాళ్ళు ఉన్నారు చాలామంది. ఎంతమందికి తెలుసు ఆ కార్యక్రమాలు నేను చేశానని? ఎంతమందికి తెలుసు? చాలామంది ప్రాక్టికల్గా చూసిన వాళ్ళు ఉన్నారు. నాకే అద్దె కొంప అయితే, నాకే నిలవరమైన నివాసం లేకపోతే నీ ఇంటి దాని ఉన్న శవాన్ని తీసుకొచ్చి నేను ఎక్కడ పెట్టేది? నాకంటూ ఒక నిలవరమైన నివాసం అక్కది కానీ నాది కానీ ఒకటి అంటూ ఉన్నది కాబట్టి దాని ముందు పెట్టుకుంది. అట్లాగే దైవజనుడికి ఉన్నది ఏదైనా మనకు కూడా అవసరమైతే హెల్ప్ చేస్తాడు కదా అన్న అనే మనసు ఉండొద్దు విశ్వాసులకి. కొన్ని సంఘాల్లో అండి ఎంత కుళ్ళుపోతాడు అంటే అంత కుళ్ళుపోతాడు. వీళ్ళే డాబాలు కట్టాలి, వీళ్ళే కారుల్లో తిరగాలి, వీళ్ళే బైకుల్లో తిరగాలి, వీళ్ళే మంచి మంచి బట్టలు కట్టాలి, వీళ్ళే కొట్టాలి. పొరపాటున దైవజనుడు కాస్త శుద్ధంగా కనపడితే ఏ కుళ్ళుకొని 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 చేస్తుంటారు. నేను ఇట్లాంటి మాటలు మాట్లాడతానని కొంతమందికి నచ్చను. నేను వాగులో దూకని నాకెందుకు అట్టంటి వాళ్ళు దరిద్రులు? నాకు యథార్థవంతులు కావాలి, భక్తిపరులు కావాలి, ఆత్మీయులు కావాలి. పనికి మాలిన వాళ్ళు నాకెందుకు ఇట్లాంటి దరిద్రపు శాల్తీలు? ఏమంటారు? దైవజనుడు అంటే దేవుని తర్వాత గౌరవించదగిన వ్యక్తి దైవజనుడు. మిమ్మును చేర్చుకునివాడు, ఆ మాట చెప్పండి అందరూ, మిమ్మును చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకును. ఎంత మాట అన్నాడు చూడు. మిమ్మును తిరస్కరించువాడు నన్ను తిరస్కరించును. కాబట్టి దైవజనుడు అనేది ఎంత ఆధిక్యత అండి, ఎంత ధన్యకరమైన అనుభవం.